రక్త సంబంధం నాలుగో భాగం. సినిమా కంటే ముందు తెరపైన ప్రకటన కనబడింది. సినిమా టైటిల్స్ మొదలవబోతుంటే ఎక్కడో పెద్ద శబ్దం అయింది. కరెంటు పోయింది. ఎక్కడో ట్రాన్స్ఫార్మర్ పేలినట్లుంది. వాన బాగా పడుతున్నది కదా అంది కాంచన. మొన్న కూడా ఇంతే కదా, వాన పడింది, ట్రాన్స్ఫార్మర్ పేలింది, రాత్రంతా కరెంటు రాలేదు. కాంచన, నాకు అర్జెంటుగా 4 బాటిల్స్ కావాలి. అంతా ఆ ధన్ మూలంగానే. ఎప్పుడైతే షాప్లో కనబడి పలకరించాడో అప్పుడే అనుకున్నాను అంతా మటాషే అని. అలాగే అయింది. నేను చెప్తుంటే నువ్వు నమ్మలేదు కదూ. చూడు ఏమైందో. ఈ రాత్రికి కరెంటు రాదు. అంతా ఆ ధన్ ప్రభావం. వంశీ ఊపిరి వేగం పెరిగింది. కాంచన కిలకిలా నవ్వుతూ అతన్ని దగ్గరగా తీసుకుంది. కరెంటు లేకపోతే నష్టం ఏముంది? రా, ఎంచక్కా కబుర్లు చెప్పుకుందాం. ఇంత తీరిక ఎప్పుడు దొరకదు కదా. అనునయంగా పలికిన ఆ స్వరానికి వంశీ కోపం తగ్గింది. కానీ ఆ సినిమా సంగతి ఏమిటి? ఈ రోజు కాకపోతే రేపో ఎల్లుండో చూస్తాం. వంశీ ఒప్పుకోలేదు. నీకు ఆ శనిగాడి ఎఫెక్టు తెలియదు. దాన్నించి తప్పించుకోవడం అంత సులువు కాదు. మనం ఎప్పటికీ ఆ సినిమా చూడలేం. పోనీ ఆ సీడీ దాచుకుని మన షష్ఠి పూర్తికి స్పెషల్ షోగా చూద్దాం, సరేనా? కాంచన కొత్త ఆలోచన చెప్పింది. అప్పటికైనా ఆ సినిమా చూడగలమని నాకు నమ్మకం లేదు. వంశీ పిడికిలి కాంచన అరచేతిలో కొట్టి అన్నాడు. నేను చెప్పేది ఇంకో 30 ఏళ్ల తర్వాత జరిగే విషయం. ఇప్పటికే ఆయనకి 65 ఏళ్లు. ఆయన అప్పటికీ ఇంకా బతికే ఉంటాడంటావా? అమాయకంగా అడిగింది కాంచన. ఆ సాయంకాలం దన్ని కలిశాక మొదటిసారి నవ్వాడు వంశీ. అతని మూడ్ మెరుగైంది. ఇద్దరి మధ్య సరదా సరదా కబుర్లు మొదలయ్యాయి. కొంతసేపు తర్వాత వంశీ అడిగాడు. అవును, మొన్న నేను మందు కొట్టి వస్తానని నువ్వు ముందుగానే ఊహించానని అన్నావు. నీకెలా తెలిసింది? చాలా సింపుల్ my dear husband, చాలా సింపుల్. ఆ రోజు పొద్దున్న లేచినప్పటి నుండి నువ్వు సారే జహాసే అచ్చా పాట వదలకుండా పాడావు. క్రితం నెల కూడా సేమ్ ఇలాగే జరిగింది. దాంతో వంశీ ఉలిక్కిపడ్డాడు. అతని మొహం వివర్ణమైంది. చీకటిగా ఉండటంతో అతని ఉలిక్కిపాటుని, అతని ముఖ కవలికల్లో వచ్చిన మార్పుని కాంచన గమనించలేదు. ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు వంశీ మనసులోనే. అబ్బో, ఇలా కాంచన చెప్పేయడం మంచిదయింది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా తాను డ్రామా ఆడుతున్నానని కాంచన ఇట్టే పసిగట్టేస్తుంది. మర్నాడు కరెంటు రాలేదు కానీ వైజాగ్ చేరిన వారి నుంచి ఫోన్ వచ్చింది. కాంచన, మేం క్షేమంగా చేరాం, ఏ ఇబ్బంది లేదు. స్టేషన్కి అల్లుడుగారు వచ్చారు సూర్యనారాయణ అన్నాడు. శారద నీతో మాట్లాడుతుందట అంటూ భార్యకి ఫోన్ అందించాడు. హలో అత్తయ్య, ఎలా ఉన్నారు? సుభద్ర పిల్లలు అందరూ ఎలా ఉన్నారు? కాంచన అడిగింది. అంతా బాగానే ఉన్నారమ్మా. మనం కొన్న డ్రెస్సులు పిల్లలకి నచ్చాయా అని కాంచన అడుగుతుంటే ఇంకా మంచం దిగని వంశీ సన్నగా విసుక్కున్నాడు. కాంచి, నా పక్కన కూర్చునే మాట్లాడాలా? అలా హాల్లోకి వెళ్ళకూడదా? వాడేమిటి గొనుగుతున్నాడు? అత్తగారి చెవులు చాలా బాగా పనిచేస్తాయి అనుకుని కాంచన నవ్వుకుంది. గొనుగుడు కాదత్తయ్యా, ఫిజిక్స్లో సిలబస్ మారిందట. కొత్త చాప్టర్లో ఈక్వేషన్స్ చదువుకుంటున్నారు అన్నాక సెల్ ఫోన్ని పరుపుకి అదిమి ఉంచింది. అత్తగారికి ఏ శబ్దం వినపడదని రూఢీ చేసుకుని అత్తయ్య మీతో మాట్లాడతారట అంది భర్తతో. మరుక్షణం అత్తగారితో సంభాషణ కొనసాగించింది. ఆమె ట్రిక్ బాగా పనిచేసింది. అంతవరకు మంచం పైన దొల్లుతున్న వంశీ ఒక్క ఉదుటున లేచి బాత్రూంలోకి పరుగుపెట్టాడు.
అతను టవల్తో ముఖం తుడుచుకుంటూ వచ్చేసరికి ఆ సంభాషణ కొనసాగుతూనే ఉంది. వాళ్ళు బాగా స్నేహితులా అత్తయ్య? కుతూహలంగా అడిగింది కాంచన. మా పెళ్ళయ్యేసరికి మావయ్య గారికి బొంబాయిలో ఉద్యోగం. తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉంటారని, అద్దెలు అంత ఎక్కువగా ఉండవని డోంబివలిలో కాపురం పెట్టాం. ఎన్ని రోజులు ఉన్నారక్కడ? కాంచన అడిగింది. ఆవిడ నవ్వింది. రోజులు కాదు, సంవత్సరాలు. పెళ్ళవ్వంగానే అక్కడికి వెళ్ళాను. అప్పటికి నాకు హిందీ కూడా సరిగ్గా రాదు. అదృష్టవశాత్తు మరాఠీ రాకపోయినా అక్కడ నెట్టుకు రావచ్చు. ఆ తర్వాత మురళి పుట్టాడు. ఎమర్జెన్సీ సమయంలో మాకు కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఇబ్బందులా? అవును. మావయ్య గారు కాలేజీ రోజుల్లో అదేదో శాఖలో ఉండేవారట. అలా ఉన్నవారిలో చాలామందిని అరెస్ట్ చేసి వారం రోజులు జైల్లో పెట్టారు. ఆయన పనిచేసేది ఓ ప్రైవేట్ కంపెనీ. వాళ్ళ ఓనర్ ఈయన్ని ఉద్యోగంలోంచి తీసేశాడు. కాంచనకి ఈ సంగతులేమీ తెలియవు. అందుకనే ఆసక్తిగా వినసాగింది. దేశం కాని దేశం, జీవనాధారంగా ఉన్న ఉద్యోగం పోయింది. పైగా పోలీసుల భయం ఒకటి. ఎలాగరా భగవంతుడా అనుకున్నాం. అక్కడే దేవుడు కటాక్షించాడు. నేను అప్పటికే బ్యాంక్ ఎగ్జామ్స్ రాశాను. తర్వాత దాని సంగతే మర్చిపోయాను. అదృష్టవశాత్తు అదే సమయంలో నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. ఎవరికీ చెప్పకుండా గుట్టు చప్పుడు కాకుండా అక్కడి నుంచి బయటపడ్డాం. అందుకనే మేము ఎక్కడికి వెళ్ళామో ఎవరికీ తెలియపరచలేదు. నేను ఉద్యోగంలో చేరాక అప్పుడు మావయ్య గారు ఉద్యోగం చూసుకున్నారు. ఎమర్జెన్సీ ఎత్తేశాక అమ్మయ్య అనుకుని ఊపిరి పీల్చుకున్నాం. అయితే ఆ రోజుల్లో చాలా అడ్వెంచర్స్ చేశారన్నమాట అంది కాంచన నవ్వుతూ. లక్ష్మీగారితోనూ జగన్నాథ అన్నగారితోనూ మాట్లాడుతుంటే అవన్నీ గుర్తుకొచ్చాయి. వాళ్ళని అప్పటి తర్వాత మళ్ళీ ఇప్పుడే కదా చూడ్డం అత్తయ్య, అయినా బాగా గుర్తుపట్టారే కాంచన అడిగింది. మధ్యలో ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది నిజమే, కానీ అప్పుడు బాగా క్లోజ్గా ఉండేవాళ్లం. అయినా వాళ్ళు నన్ను పోల్చుకోలేకపోయారట. మావయ్య గారిని చూసి గుర్తుపట్టారట. నేనైతే లక్ష్మీ వదిన్ని గుర్తుపట్టలేకపోయాను. ఆడవాళ్లలో బాగా మార్పులు వస్తాయి కాబోలు. వంశీ కాఫీ కప్పులతో వచ్చాడు. ఓ కప్పు కాంచనకి అందించి అమ్మతో మాట్లాడతాను, సెల్లివ్వు అన్నాడు. ఒక్క క్షణం అంది కాంచన అతనితో. కాఫీ శబ్దం వచ్చేలాగా తాగుతూ, శబ్దం వినబడుతున్నదా అత్తయ్య? వంశీ కాఫీ కలిపి నా చేతికి అందించారు. నా గురించి మీరేం బెంగపడకండి. ఆవిడ నవ్వింది. నిజమే చెప్తున్నావా? ఆయననే అడగండి అంటూ సెల్ భర్తకి ఇచ్చింది కాంచన. కాఫీ కలిపి ఇచ్చావట కదా, గుడ్. పాప అమ్మాయికి సాయంగా ఉండు. సాయంకాలం త్వరగా కాలేజీ నుంచి రా. తల్లి చెప్పుకుపోతుంటే వంశీ అడ్డు తగిలాడు. అమ్మా, ఇవన్నీ మొన్నటి నుంచి చాలాసార్లు చెప్పావు. అన్నీ నాకు గుర్తున్నాయి. అవన్నీ నేను తూచ తప్పకుండా పాటిస్తాను, సరేనా అని వంశీ చెప్తుంటే కాంచన నవ్వసాగింది. అతను బాయ్ చెప్పి సెల్ బటన్ నొక్కినా ఆమె నవ్వు ఆగలేదు. ఎందుకా నవ్వు? వంశీ అడిగాడు. అత్తయ్య చెప్పినవన్నీ పాటించడం నీ వల్ల అవదు కదా అని. ఎందుకు చేయలేను? ఏమనుకున్నావు? నేనంటే నీకు చాలా తేలికైన ఒపీనియన్ ఉన్నట్లుందే అన్నాడు వంశీ. అయితే సాయంకాలం త్వరగా వస్తావా? వెయిట్ అండ్ సీ అన్నాడు వంశీ. అన్నట్లుగానే సాయంకాలం వంశీ 6 కాకుండానే ఇంటికి వచ్చాడు. క్రితం రాత్రి కాంచన సారే జహాసే అచ్చా ప్రసక్తి తీసుకువచ్చి అతను ఆ పాట పాడటం వల్లనే అతనేదో చిలిపి పని చేయబోతున్నాడని పసిగట్టానని అన్నప్పుడు వంశీ ఉలిక్కిపడ్డాడు. కాంచన దగ్గర జాగ్రత్తగా ప్రవర్తించాలని అనుకున్నాడు. ఇప్పుడు త్వరగా రావటం అలా జాగ్రత్తగా ఉండటంలో ఒక భాగం.
కాంచన పొంగిపోయింది. నువ్వింత త్వరగా వస్తావని నాకు తెలియదు కదా! అందుకని నేను కాఫీ తాగేశాను. ఇదిగో నీ కాఫీ. రిలాక్స్ అవుతూ తాగు. నేను స్నానం చేసి వస్తాను. వంశీ మనసులోనే ఆనందపడ్డాడు. పావుగంట తర్వాత కొత్త చీర కట్టుకుని తలలో మల్లెదండ పెట్టుకుని వచ్చింది కాంచన. అతను స్నానం చేస్తుంటే గుర్తుకు వచ్చింది. ఆ రోజు 20 ఓవర్స్ మ్యాచ్ ఉంది. బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి లాల్చీ పైజామా తీయబోతుంటే కాంచన ప్యాంట్ షర్ట్ ఇచ్చింది. ఆమె వంక ప్రశ్నార్థకంగా చూశాడు. అత్తయ్య ఉంటే మేమిద్దరం వాకింగ్కి వెళ్ళేవాళ్లం. ఈరోజు నువ్వున్నావు కదా, రా. వంశీకి క్రికెట్ మ్యాచ్ గుర్తుకు వచ్చింది. పోనీలే, సెకండ్ హాఫ్ చూసి తృప్తి పడాలనుకున్నాడు. అతను తయారై వచ్చేసరికి కాంచన ఏదో లిస్టు రాస్తున్నది. ఏమిటా లిస్ట్? అనుమానంగా అడిగాడు వంశీ. ప్రతిసారి అత్తయ్యగారు మావయ్యగారు సరుకులు తెస్తారు. ఎలాగో వాకింగ్కి వెళ్తున్నాం కదా, ఇంకొంచెం దూరం నడిచి వెళ్ళి ఈ సరుకులు కొని వచ్చేటప్పుడు ఆటోలో ఇంటికి వచ్చేద్దాం. క్రికెట్ మ్యాచ్లో సెకండ్ హాఫ్ కూడా బాయ్ బాయ్ చెప్పాలి అనుకున్నాడు వంశీ. ఇప్పుడు నాకు కుదరదు అని చెప్పచ్చు. కాంచన ఏమనదు. ఒకవేళ నొచ్చుకున్నా పైకి చెప్పదు. కానీ రేపో ఎల్లుండో ఎప్పుడో ఒకప్పుడు వంశీ ఏ పని చేయడు, ఏ బాధ్యత పట్టించుకోడు అన్న కామెంట్ వస్తుంది. ఆ కామెంటు కాంచన చేయకపోవచ్చు. కానీ ఇప్పుడు కుదరదు అంటే వేరెవరు ఆ కామెంట్ చేసినా కాంచన అవును కదా అనుకునే ప్రమాదం ఉంది. అది భరించడం చాలా కష్టం. అంతకన్నా క్రికెట్ మ్యాచ్ని త్యాగం చేయడం మంచిది. కాలేజీలో నుంచుని పీరియడ్ తర్వాత పీరియడ్ పాఠాలు చెప్పాక వాకింగ్ చేయడం కష్టమే అనుకున్నాడు వంశీ కాంచనతో పాటు నడుస్తూ. రోజు ఇంత దూరం నడుస్తావా? అడిగాడు వంశీ. ఆ స్టోర్స్ ఇంకా బాగా దూరం అనుకుంటాను. ఇక్కడి నుంచి ఆటోలో వెళ్దామా? కాంచన నవ్వింది. భలే వాడివే వంశీ, ఇప్పటి వరకు నడిచింది ఏమంత దూరం? మినిమం 3 కిలోమీటర్లైనా నడవమని డాక్టర్ చెప్పింది. నాకు ఏ డాక్టరో చెప్పలేదు. కానీ ఎంచక్కా కాళ్ళు చాపుకుని టీవీ చూస్తే పాఠాలు చెప్పిన అలసట పూర్తిగా మర్చిపోతాను అనుకున్నాడు వంశీ. స్టోర్స్లో ఏవేవో ఆఫర్స్ ఉన్నాయట. కాంచన సంబరపడిపోయింది. అత్తయ్య చాలా సంతోషిస్తారు. చూడు ఎన్ని మంచి ఆఫర్లో. పైగా అవి ఈ 4 రోజులేనట. 1000 రూపాయలు పైగా కొంటే గిఫ్ట్ కూపన్స్ అట. డిటర్జెంట్స్ 200 కొంటే బకెట్ ఉచితమట. కాంచన చెప్పుకుపోతున్నది. వంశీ ఆవలింత ఆపుకున్నాడు. ట్రాలీ తీసుకురా, మాక్సిమం పాజిటివ్ ఆఫర్స్ చేజిక్కించుకోవాలి. కమాన్ అంటూనే ఏమేమి కొనాలో ప్లాన్ చేయసాగింది కాంచన. ఆఫర్స్ వల్లనే జనాలు బాగా వచ్చారు. అన్నీ కొని ఇంటికి వచ్చేసరికి బాగా లేటయింది. ఆ రాత్రి క్రికెట్ మ్యాచ్ హైలైట్స్ చూడటానికి కూడా వంశీకి కుదరలేదు. నిద్రపోయే ముందు కాంచన అంది, I'm very happy Vamsi. ఏదో అనుకున్నాను కానీ మాట ప్రకారం త్వరగా వచ్చావు. Thank you. Vamsi నవ్వాడు. బట్ I'm not happy అనుకున్నాడు. అతను అలా అనుకోవడానికి కారణం ఉంది. నిజానికి చాలా రోజుల క్రితం వరకు అతనికి కాలేజీ వ్యవహారాల వల్లనే ఆలస్యమయ్యేది. అతని సీనియారిటీ పెరిగాక చిన్న చిన్న పనులని ఇంకొకరిపైన వేయటం మొదలుపెట్టాక అతనికి కాస్త సమయం దొరకడం మొదలైంది. దాదాపు అదే సమయంలో అతనికి చంద్రకళ ఎదురైంది. కళతో సమయం అద్భుతంగా గడుస్తుందని అతను తెలుసుకున్నాడు. చంద్రకళ సాన్నిహిత్యంలో అంతవరకు దొరకనిదేదో సొంతమవుతున్నట్లు తోచేది.
దాంతో అతను ఇంటికి మళ్ళీ ఆలస్యంగా రాసాగాడు. అయితే దానికి కారణం కాలేజీ అని అందరూ నమ్మేయటంతో వంశీకి ఏ సమస్య రాలేదు. అదృష్టవశాత్తు చంద్రకళ కూడా 10 రోజులు ఊళ్ళో ఉండటం లేదు. అందుకనే వంశీ త్వరగా ఇంటికి రాగలిగాడు. ఇలా అయితే అట్లీస్ట్ కాంచనని హ్యాపీగా ఉంచొచ్చు, మంచి పేరు కొట్టేయచ్చు. వారం తర్వాత ఏముంది, తల్లిదండ్రులు వెనక్కి వస్తారు. అప్పుడు తాను ఆలస్యం చేసినా కాంచన పెద్దగా పట్టించుకోదు. కాలేజీలో పని ఎక్కువగా ఉంది కాబోలు అనుకుంటుంది. అప్పటికి కల కూడా వచ్చేస్తుంది. ఆమె కంపెనీని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. అసలే కాలేజీలో రొటీన్గా పాఠాలు చెప్పాలి, ప్రిన్సిపాల్తో రొటీన్గా చివాట్లు తినాలి, స్టూడెంట్స్తో రొటీన్గా సమస్యలు ఎదుర్కోవాలి, పేరెంట్స్ యక్ష ప్రశ్నలని అత్యాశలని రొటీన్గా ఎదుర్కోవాలి. అంతా రొటీన్ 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 మయం. తలనొప్పి కలిగించే రొటీన్, విసుగు కలిగించే రొటీన్, ఎక్కడికైనా పారిపోదాం అనిపించే రొటీన్. పోనీలే ఇంట్లోనైనా రొటీన్కి విరుద్ధంగా ఉంటుందా అంటే అక్కడ ఇంకా కరడు కట్టిన రొటీన్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఇంటికి వెళ్తే ఏముంది, హాల్లో తల్లిదండ్రులు ఎదురవుతారు. అబ్బా ఈరోజు కూడా లేటైనా అంటుంది తల్లి. వాడు రాగానే మొదలెట్టావా అంటాడు తండ్రి. ఇక వాళ్ళిద్దరూ ఏదో వాదన మొదలు పెడతారు. అన్న మురళి ఎంత బాగా చదివేవాడో తల్లి వర్ణిస్తుంది. ఆ మాటలు విని విని ఇరిటేషన్ పెరిగిపోతుంది. కాంచన కిచెన్లోనో డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది. కరెక్ట్ సమయానికి వచ్చావు. మావయ్య గారికి పెసరట్టు ఉప్మా చాలా ఇష్టం. రేపు బ్రేక్ఫాస్ట్లోకి అల్లం పచ్చడి ఉంటే ఇంకా బాగుంటుంది. అలా బయటికెళ్ళి కాస్త అల్లం తీసుకురా అంటుంది. స్నానం చేసి కాఫీ తాగుతూ ఎంటీవీ చూస్తూ రిలాక్స్ అవుదామనుకుంటే కాంచన చరచరా బెడ్రూంలోకి వస్తుంది. ఏమిటా సౌండ్? అక్కడ అత్తయ్య గారు మావయ్య గారు భక్తి ఛానల్లో స్వామీజీ ప్రవచనాలు వింటున్నారు, తగ్గించండి అంటూ చేతిలోంచి రిమోట్ లాక్కుంటుంది. పోనీలే ఇవన్నీ ఎవరికైనా తప్పవు కదా, అడ్జస్ట్ అవుదాం అన్న ఆలోచన వస్తుంది. సరే కదా అని కాంచనతో సరదాగా కబుర్లు మొదలు పెడితే, క్రితం ఏడాది ఆ ఫ్లాట్ మనం కొందామని అనుకుని చివరికి ధర ఎక్కువ చెప్పాడని వెనక్కి తగ్గాం కదా, ఇప్పుడు ఏడాదిలో రెట్టింపు అయ్యాయట రేట్లు. ఈ లెక్కన మనం ఊరి బయట తప్ప ఫ్లాట్ కొనలేమేమో అంటుంది. లేకపోతే బంగారం మళ్ళీ పెరిగిందట, మండుతున్న స్వర్ణం అనే హెడ్లైన్ వేశాడు చూసావా అన్న వార్తలు చెప్తుంది. ఆదివారం ఎంచక్కా క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేద్దామనుకుంటే నాన్నగారికి తలనొప్పిగా ఉందట, ఈసారి అసోసియేషన్ మీటింగ్కి నువ్వు వెళ్ళు అంటుంది తల్లి. తల్లి ఎదురుగా తన చిరాకుని ఎలాగో వ్యక్తం చేయలేడు కదా అని బెడ్రూంలోకి వచ్చి విసురుగా దువ్వెన్ని డ్రెస్సింగ్ టేబుల్ పైకి విసిరి గొనుక్కుంటుంటే, ఏమిటా చిరాకు, ఇంత చిన్న పని చేయడానికి అంత విసుగా? అప్పటికీ మావయ్య గారే అన్ని పనులు చేస్తున్నారు. ఎలక్ట్రిసిటీ బిల్, టెలిఫోన్ బిల్ అన్నీ ఆయనే కడతారు. ఫ్లాట్లో కుళాయి విరిగినా ఫ్యాన్ తిరగకపోయినా అన్నీ ఆయనే చూసుకుంటారు కదా. ప్రతి నెల అసోసియేషన్ మీటింగ్కి ఆయనే వెళ్తారు కదా అని కాంచన క్లాస్ పీకుతుంది. Routine routine routine. Kanchana సరదాగా మాట్లాడుతుంది, నవ్విస్తుంది, టెన్షన్ తగ్గిస్తుంది, ధైర్యం చెప్తుంది, ఉత్సాహపరుస్తుంది. కానీ చంద్రకళ పరిచయం అయ్యాక ఇంట్లో గడుపుతున్న ప్రతిక్షణం రొటీన్ రొటీన్ అనిపిస్తున్నది. కాంచన మాటల్లో ఫ్లాట్లు, బంగారం, పుట్టబోయే పిల్లాడి కోసం ఇన్వెస్ట్మెంట్ల ప్రసక్తి వచ్చినప్పుడల్లా మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే కదా అన్న నానుడి గుర్తుకొచ్చి మనసు ఏదోలా అయిపోతుంది. అదే చంద్రకళ సమక్షంలో కాలం ఎంత వేగంగా పరిగెడుతుంది, ఎంత ఆహ్లాదంగా గడుస్తుంది. జీతాలు, ఇంక్రిమెంట్లు, మండుతున్న టొమాటో ధరలు, పక్కింటి బాబాయ్ గారి ఓపెన్ హార్ట్ సర్జరీ, ఇలాంటి చప్పటి విషయాలు కళ సముఖంలో ఎప్పుడూ తలెత్తవు కదా. క్రికెట్, కళకి క్రికెట్ గురించి ఎంత పరిజ్ఞానం ఉంది. ఆంధ్రప్రదేశ్ జూనియర్ టీంలో ఆడిందట కళ. అందుకనే ఆ శరీరం అంత ఆకర్షణీయంగా తయారైంది కాబోలు. ఆమెతో కలిసి క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే ఎంత బాగుంటుంది. తనకి తెలియని ఎన్నెన్ని విషయాలు చెబుతుంది కళ. అదే ఇంట్లో క్రికెట్ మ్యాచ్ చూడాలని టీవీ ముందు సెటిల్ అయితే చాలు, ఎన్నో ఆటంకాలు. కాలింగ్ బెల్ మోగుతుంది. విశ్వనాథంలో ఇంకా ఎవరో వస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.